హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ సభ్యత్వాలులో చిన్న టెక్నికల్గా మీకు అప్డేట్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నానండి. అందరూ కూడా నాకు పర్సనల్గాను అడుగుతున్నారు, సార్ మేము ఫోన్పే ద్వారా చేసాము, ఫోన్పే అమౌంట్ కట్ అయింది, అమౌంట్ కట్ అయిన తర్వాత కార్డు డిస్ప్లే అవ్వలేదు, రాలేదు, మెసేజ్ రాలేదు సార్, ఏం చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. అట్లాగే కొంతమందికి ఏమో కార్డు మీద డౌన్లోడ్ అయ్యింది కానీ కార్డు మీద ఫోటో రాలేదు అనే సమస్యలు వ్యక్తం చేస్తున్నారు, నాకు మెసేజ్లు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా చిన్న లింక్ ఒకటి మీకు గ్రూప్లో పెడతాను. ఆ లింక్ ద్వారా కూడా మీరు ఆ డౌన్లోడ్ చేసుకోవచ్చు కార్డు. జస్ట్ మీకు అది ఎట్లా చేయాలనేది చిన్న మీకు వీడియో ఇది చేస్తున్నాను మీ గురించి. మీరు ఆ లింక్ అనేది నేను ఓపెన్ చేస్తాను మీకు. జస్ట్ మీ మొబైల్లో ఆ లింక్ని ఇట్లా క్లిక్ చేస్తే ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. చూడండి, అందులో పేజ్ ఓపెన్ అయిన తర్వాత membership receipt, donation receipt, reference number, membership number, voter card number, mobile number అని ఉంది. ఇప్పుడు నేను ఎవరైతే సభ్యత్వం నాకు డౌన్లోడ్ అవ్వలేదంటున్నారో ఒక వ్యక్తిది నేను మొబైల్ నెంబర్ నేను ఇక్కడ క్లిక్ చేస్తున్నా, ఎంటర్ చేస్తున్నాను. 9492228819 19 కొట్టి సబ్మిట్ చేశాను. ఈ సబ్మిట్ చేయగానే ఆ వ్యక్తి మెంబర్షిప్ యొక్క డీటెయిల్స్ ఇక్కడ కింద వచ్చినాయి. వెంకటనారాయణమూర్తి పడాల. జస్ట్ అక్కడ గ్రీన్ మార్క్లో ఉన్న సెండ్ ఓటీపీ అనే దాని మీద నేను క్లిక్ చేస్తున్నాను. చేసిన తర్వాత కింద చూడండి, OTP send to the mobile number అని చెప్పేసి ఒకటి వచ్చింది, ఓటీపీ వచ్చింది. ఇప్పుడు ఆ ఓటీపీ ఇందులో ఎంటర్ చేస్తాను. హలో, 67672, మళ్ళీ 2 672 672 397. ఓకే, 672397 అనే వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేస్తున్నాను. వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయగానే చూడండి ఇక్కడ డిస్ప్లే అయిపోయింది. ఏమండి, కింద ఈ డ్రాప్ డౌన్ మెనూ అనేది వచ్చింది కదా, ఈ డ్రాప్ డౌన్ మెనూ మీద ఇమేజ్ అని వచ్చింది. ఇమేజ్ మీద క్లిక్ చేస్తున్నా. ఇమేజ్ మన మొబైల్లో డౌన్లోడ్ అయిపోయింది. డౌన్లోడ్ అయిపోయిన తర్వాత దాన్ని మనం మీ గ్యాలరీలోకి వెళ్ళి చూసుకోవచ్చు, లేదు దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇట్లా ఈ రకంగా మీరంతా కూడా ఈ లింక్ను ఉపయోగించుకొని మీ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. Thank you అండి. మరిన్ని అప్డేట్స్ మళ్ళీ ఏదన్నా ఉంటే మీకు వీడియో చేసి పెడతాను. Thank you అండి. ఆ లింక్ అన్నీ కూడా గ్రూప్లో యాడ్ చేస్తాను మీకు. Thank you అండి.